మీ సంసారంలో సుఖమునిచ్చునురా.
రూపం ఉన్నా, రూపాయలున్నా, మిద్దెలు ఉన్నా, గద్దెలు ఉన్నా,
రూపం ఉన్నా, రూపాయలున్నా, మిద్దెలు ఉన్నా, గద్దెలు ఉన్నా,
ఆరోగ్యం లేకుంటే దండుగరా. అది ఉంటే చాలన్నా రోజు ఆనందాలతో బతుకే పండుగరా.
ఆరోగ్యం హాయినిచ్చునురా. మాయన్న, మాయక్క, మీ సంసారంలో సుఖమునిచ్చునురా.
గటు మైసమ్మని గాలి సోకెనని, బుగులు పుడుతదని, భూత వైద్యమని,
మైసమ్మని గాలి సోకెనని, బుగులు పుడుతదని, భూత వైద్యమని,
మూఢనమ్మకాల్లో మునిగిపోకండి. రోగాన్ని గుర్తించక మీరు ప్రాణం మీదికి తెచ్చుకోకండి.
ఆరోగ్యం హాయినిచ్చునురా. మాయన్న, మాయక్క, మీ సంసారంలో సుఖమునిచ్చునురా.
మీ సంసారంలో సుఖమునిచ్చునురా.
మీ సంసారంలో సుఖమునిచ్చునురా. మీ సంసారంలో సుఖమునిచ్చునురా.
ఓకే అమ్మా, thank you. ఆపండి. మరి ఇప్పుడే మేము వచ్చిన వెను వెంటనే స్పందించి మాకు ఇక్కడ ప్రోగ్రాం చేయాలని ఆదేశాలు ఇచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు ఈ గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి ఒకసారి చప్పట్లు కొట్టాలి మేమందరూ. మరి సార్ ఇప్పుడే ఈ కార్యక్రమానికి వచ్చినందున మరి కార్యక్రమం ముఖ్య ఉద్దేశం సార్, మేము జిల్లా కలెక్టర్ గారి యొక్క పిలుపు మేరకు ఈ గ్రామానికి రావడం జరిగింది. మరి వర్షాకాలంలో వచ్చేటటువంటి సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ప్రజలు ఉండాలి, గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి, ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారం వేయకుండా మరి చూసుకొని గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకొని ఈగల దోమల నుంచి మరి వచ్చేటువంటి విష జ్వరాల పట్ల అప్రమత్తంగా ఉండి ఆరోగ్యంగా ఉండి చెప్పనీకి వచ్చినాం సార్. మరి ఇందాక మా కళాకారులు పాడినరు, మరి చివరికి మీరు వచ్చారు. ఈ కార్యక్రమం ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడుకోరుతా ఉన్నాం సార్.
కార్యక్రమానికి మమ్మల్ని ఎంచుకున్నందుకు ముఖ్యంగా మీకు ధన్యవాదాలు.
Thank you.
ఒకరోజు ముందు చెప్పింటే మేము దీన్ని ప్లాన్ చేసుకుంటాం, ఎందుకు జనాలు ఎక్కువ గ్యాదర్ చేసుకోవడానికి. ఓకే, అయినా సరే, మీతో పాటు పిల్లలకి చెప్పాల్సిందంటే, ప్రతిరోజు స్నానం చేసి వస్తున్నారా మీరు? వస్తున్నారా? బాత్రూమ్ కూర్చొని వస్తున్నారా? ఇక్కడికి వచ్చినాక ఇబ్బంది పడుతున్నారా?